Ram Charan గారి శంకర్ గారి కాంబినేషన్ లో వస్తున్న గేమ్ చేంజర్ కి యుఎస్ఏ బుకింగ్స్ అయితే ఓపెన్ అయితే చేశారు. అండ్ బుకింగ్ చూసుకుంటే చాలా వరస్ట్ గా అయితే ఉందని చెప్పాలి. రీసెంట్ గా వచ్చిన టైర్ వన్ హీరోస్ మూవీస్ లో యుఎస్ఏ బుకింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత మరి ఇంత లో బుకింగ్స్ జరగడం ఇదే ఫస్ట్ టైం అని చెప్పాలి ఒక స్టార్ హీరో మూవీకి. ముఖ్యంగా మనం చూసుకుంటే రీసెంట్ గా రిలీజ్ అయిన star heroes movies Pushpa two గానీ, కల్కి టూ గానీ, అండ్ కల్కి గానీ, లేకుంటే సలార్ గానీ, లేకుంటే దేవరా గానీ, ఈ నాలుగు movies U S A bookings and movie release కి ఇరవై నాలుగు రోజుల ముందు బుకింగ్స్ ఎట్లున్నాయో చూసుకుంటే పుష్ప టూ మూవీకి దాదాపు సిక్స్ హండ్రెడ్ కే వరకు అయితే బుకింగ్స్ అయితే జరిగాయి ఇరవై నాలుగు రోజుల ముందు. దాదాపు లొకేషన్స్ వచ్చేసి లొకేషన్స్ వచ్చేసి దాదాపు ఏడు వందల లొకేషన్లు అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. షోస్ వచ్చేసి దాదాపు రెండు వేల ఐదు వందల షోలు అయితే ఇరవై నాలుగు రోజుల ముందే బుకింగ్స్ అయితే ఓపెన్ అయితే చేశారు. అండ్ సెకండ్ వచ్చేసి సలార్ అని చెప్పాలి. సలార్ వచ్చేసి టూ ఫార్టీ త్రీ కే అయితే ఉంది బుకింగ్స్ ఇరవై నాలుగు రోజుల ముందుకి. దాదాపు షోస్ వచ్చేసి దాదాపు లొకేషన్స్ వచ్చేసి మూడు వందల ఆరు లొకేషన్లు ఓపెన్ చేయడం జరిగింది. తొమ్మిది వందల షోస్ అయితే ఓపెన్ అయితే చేశారు. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు ఈ టాప్ టూ లో ట్వంటీ ఫోర్ డేస్ ముందు అయితే ఉన్నాయి. అలాగే టాప్ త్రీ లో వచ్చేసి అయితే దేవర మూవీ అయితే ఉంది. ఇరవై నాలుగు రోజుల ముందు బుకింగ్స్ చూసుకుంటే దేవర మూవీకి ఇరవై నాలుగు రోజుల ముందు చూసుకుంటే షోస్ ఎక్కువ ఓపెన్ చేయలేదు, అలాగే లొకేషన్స్ కూడా ఎక్కువ ఓపెన్ చేయలేదు. అయినా కూడా రికార్డ్ నెంబర్లు అయితే పెట్టాడు. ఒకసారి చూడండి, దేవర వచ్చేసి వన్ ఫిఫ్టీ కే డాలర్స్ అయితే ఇరవై నాలుగు రోజుల ముందు అయితే బుకింగ్ అయితే చేయడం అయితే జరిగింది. లొకేషన్స్ చూసుకుంటే ఇరవై రెండు లొకేషన్, షోస్ చూసుకుంటే సిక్స్టీ ఫైవ్ షోస్. ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా, కల్కి పుష్ప టూ మూవీకి దాదాపు రెండు వేల ఐదు వందల షోలు ఓపెన్ చేశారు. ఆ సలార్ మూవీకి దాదాపు తొమ్మిది వందల షోలు ఓపెన్ చేశారు. బట్ దేవర మూవీకి చూసుకుంటే దాదాపు అరవై షోలు మాత్రం ఓపెన్ చేశారు. ఆయన కూడా వన్ ఫిఫ్టీ కే, సలార్ ఏమో చూసుకుంటే టూ ఫార్టీ కే అండ్ పుష్ప వచ్చేసి సిక్స్ హండ్రెడ్ కే. ఎందుకంటే షోస్ ఎక్కువ ఓపెన్ ఉన్నాయి కాబట్టి. అండ్ ఇప్పుడు గేమ్ చేంజర్ షోస్ కూడా ఓపెన్ అయితే చేశారు. గేమ్ చేంజర్ షోస్ ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి కలెక్షన్ చూసుకుంటే దాదాపు మూడు వందల అరవై షోలు అయితే ఓపెన్ అయితే చేయడం అయితే జరిగింది గేమ్ చేంజర్ కి. దాదాపు లొకేషన్స్ వచ్చేసి నూట ఇరవై ఏడు లొకేషన్స్ ఓపెన్ చేయడం జరిగింది. అంటే దేవర కంటే ఎక్కువ లొకేషన్స్ ఓపెన్ చేశారు అండ్ దేవర కంటే ఎక్కువ షోస్ అయితే ఓపెన్ అయితే చేశారు ఇరవై నాలుగు రోజుల ముందు. బట్ బుకింగ్స్ ఎంత ఉన్నాయో తెలుసా? Thirty five K dollars, just thirty five K dollars అయితే బుకింగ్ అయితే జరిగాయి ఇప్పటి వరకు. మీరే అర్థం చేసుకోండి ఇది ఎంత లో బుకింగ్ అనేది. రీసెంట్ గా వచ్చిన స్టార్ హీరోస్ మూవీస్ లో కంపేర్ చేస్తే చాలా అంటే చాలా తక్కువగా బుకింగ్ అయితే జరుగుతుంది. మరి గేమ్ చేంజర్ కి అక్కడ మార్కెట్ జనాలు గేమ్ చేంజర్ మూవీని పట్టించుకోవట్లేదా ఏమో తెలియదు. బట్ ఇంత లో బుకింగ్స్ అయితే రీసెంట్ గా స్టార్ హీరోస్ మూవీస్ లో ఎవరికి జరగలేదని చెప్పాలి. మరి ఈ బుకింగ్స్ గురించి మీరేమనుకుంటున్నారు అండ్ మరి బుకింగ్స్ పెరుగుతాయి లేదా కింద కామెంట్ అయితే చేయండి. మరి నా పరంగా అయితే పెరుగుతాయని అనుకుంటున్నాను. ఇంకా షోస్ అంటే ఇంకా మెయిన్ థియేటర్లు అయితే ఓపెన్ చేయలేదని అంటున్నారు. చూద్దాం అవి కూడా ఓపెన్ చేసిన తర్వాత మరి ఏ రేంజ్ లో బుకింగ్స్ పెడతారు అనేది అయితే. మరి మీరు దీని మీద ఏమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.